అందరికీ నమస్తే. సో ఇక్కడ మనం చూస్తున్న వార్త వెనిజులాపై అమెరికా దాడులు, వెనిజులాపై అమెరికా దాడులు, కమ్ముకున్న యుద్ధ మేఘాలు. ఫస్ట్ కనిపిస్తున్న వ్యక్తి ట్రంప్. ఇక్కడ ట్రంప్ ఇతను అమెరికా అధ్యక్షుడు. ఇక్కడ సెకండ్ ఫోటో కనిపిస్తుంది కదా, ఇతనేమో వెనిజులా అధ్యక్షుడు అనమాట. అతని పేరు మదురోను. సో వాళ్ళ యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధంలో భాగంగా ఆయన చంపేసిరా అన్నట్టు వార్త ఇస్తారు. చూద్దాం ఆయన చంపేసిరా ఏందనేది పూర్తి వివరాలు మనం చూద్దాము. సో నికోలా నికోలస్ మదురోను అమెరికా చంపిందా క్వశ్చన్ మార్క్ పెట్టంటే ఇంకా చంపిందని కన్ఫర్మ్ కాదు, చంపిందా లేదా అనేది తెలవాలంటారు. క్రిమినల్ ముఠాలకు నికోలస్ మదురో నాయకుడు అంటే వీళ్ళు చెప్తారు అనమాట. ఇక్కడ క్రిమినల్స్ ఉన్నారు అందరూ, అక్కడ వాళ్ళకు లీడరు ఇతనే అనమాట. ఎవరు మన వెనిజులా అధ్యక్షుడే అని చెప్పేసి అమెరికా ఆరోపిస్తుంది. ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలను అమెరికాలోకి తరలించడానికి అమెరికాలోకి తరలించడానికి ఒక ప్రధాన మార్గంగా వెనిజులా ఒక ప్రధాన మార్గంగా మారిందని ట్రంప్ ఆరోపణ. అంటే డ్రగ్స్ ఇవన్నీ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికి వెనిజులా నుంచి అమెరికాకు రెండు పక్క పక్కలు ఉంటాయన్నమాట, అమెరికా వెనిజులా. సో మీ ద్వారా వస్తారు, మీ దేశం నుంచి మా దేశంలోకి వస్తారు అని చెప్పేసి వాళ్ళ ఆరోపణలు ఇవి. ఈ కారణంగానే వెనిజులా క్రిమినల్ ముఠాలు ట్రైన్ డి అగర్వా, కార్టెల్ డీలాస్ సోలేస్లను విదేశీ ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించారు. అక్కడ ఉండే ఈ వెనిజులాలో ఉండే ఈ రెండు సంస్థల్ని ఉగ్రవాద సంస్థలు అని చెప్పేసి అమెరికా ప్రకటించింది. కార్టెల్ కార్టెల్ డీలాస్ సోల్స్కు అధ్యక్షుడు మదురో స్వయంగా నాయకత్వం వహిస్తున్నారని ట్రంప్ చెప్తున్నాడు. ఆ రెండిట్లలో ఒకదానికి అక్కడ ఉండే ఆ దేశ అధ్యక్షుడే నాయకత్వం వహిస్తున్నని చెప్తున్నాడు. వెనిజులాపై అమెరికా దాడి అందుకేనా? సో వెనిజులాపై వెనిజులా చమురుపై కూడా అమెరికా దృష్టి. అక్కడ విపరీతమైన ఆయిల్ సోర్సెస్ ఉన్నాయన్నమాట, పెట్రోల్ ఇవన్నీ బావులు ఉన్నాయన్నమాట. దాని మీద కూడా అమెరికా దృష్టి పెట్టిందని ఇచ్చారు. చమురుపై ఆధారపడిన వెనిజులా ఆర్థిక వ్యవస్థ మొత్తం ఆ దేశానికి బలం మొత్తం కూడా పెట్రోల్ బావులు అన్నమాట. ఈ దేశం నుంచి ప్రతిరోజు తొమ్మిది మిలియన్ బ్యారెళ్ల చమురు ఎగుమతి, అంటే బయట దేశాలకు ఇక్కడ నుంచి తొమ్మిది మిలియన్ బ్యారెల్ అంటే మొత్తం డ్రమ్స్ పంపిస్తారు అనమాట. వెనిజులా అతిపెద్ద చమురు కొనుగోలుదారు చైనా. చైనాకు సరఫరా చేస్తారు అనమాట మొత్తం కూడా. సో చైనాకు అమెరికా ఇద్దరికి శత్రుత్వం ఉంది కాబట్టి మా శత్రువుకు నువ్వెట్లా అమ్ముతారా భయ్ అన్నట్టు వీళ్ళు కోపం చేసారు అనమాట వాళ్ళ మీద. సో వెనిజులా ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వ నిల్వలను కలిగి ఉందని అంచనా. సో ఇక్కడ పెట్రోల్ బావులు చాలా ఉన్నాయి, ఇంకా ఎన్ని సంవత్సరాలు తవ్వినా కానీ అయిపోవు, ఇంత పెట్రోల్ బయటకు తీసినా అయిపోదు అన్నట్టు ఒక రికార్డు ఉందంట వాళ్ళ దగ్గర. ఇటీవలే వెనిజులాకు సంబంధించిన చమురు ట్యాంక్ని స్వాధీనం స్వాధీనం చేసుకున్న అమెరికా. ఈ ఆయిల్ని బయట దేశాలకు పంపిస్తుంటారు కదా, సో సముద్ర మార్గంలో వెళ్తుంటే దాన్ని ట్రాప్ చేసింది అనమాట. అమెరికా పట్టుకున్నది అనమాట పోనీయకుండా. ఓకే, సో అమెరికా వెనిజులాపై అమెరికా దాడి గల కారణాలు. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను విధానాలే దాడులకు కారణం. అంటే ఆ దేశం అధ్యక్షుడు కూడా ట్రంప్ చెప్పినట్టు వినాలని చెప్పి ఆర్డర్ ఇచ్చినట్టుంది. ఆర్డర్ ఇస్తే నువ్వేం నువ్వు చెప్పినట్టు నేను ఎందుకు వింటారా భయ్, నేను చెప్పింది నేను అనుకున్నదే నేను చేస్తాను ఆయన ఎదురు తిరిగినందుకే ఈ దాడులు అని చెప్పేసి ఇచ్చారు. మిలియన్ల మంది వెనిజులా ప్రజలు అమెరికాకు వచ్చారని ట్రంప్ ఆరోపణ. ఇక్కడ చాలామంది, ఒక మిలియన్కి పది లక్షల మంది అనమాట. మిలియన్ల మంది అంటే ఇంకా మరి రెండు మిలియన్లు వచ్చారా మూడు మిలియన్లు వచ్చారా చెప్పలే, కానీ మిలియన్ల మంది వెనిజులా ప్రజలు అమెరికాకు వచ్చారని ట్రంప్ చెప్తున్నారు అనమాట. మా దేశం వచ్చిర్రా భయ్ మీ దేశం నుంచి అని. ఉద్దేశపూర్వకంగా నేరస్తులను, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని దేశ జైళ్లు, మానసిక ఆసుపత్రుల నుంచి బయటకు పంపి అమెరికాకు పారిపోవాలని మదురో బలవంతం చేశారని విమర్శలు. ఇది ఇంకా గమ్మత్తుంది వార్త. సో ట్రంప్ ఏం చెప్తుండంటే ఆ వెనిజులా దేశంలో ఉండే ఆరోగ్యం ఖరాబ్ అయిన వాళ్ళు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, జైళ్ళలో ఉండేవాళ్ళు, మానసిక ఆసుపత్రులు అంటే మెంటల్ హాస్పిటల్ నుంచి ఉంటారు కదా పిచ్చోళ్ళు, వాళ్ళందరినీ బయటకు పంపి అమెరికా పారిపోవాలని చెప్పేసి చెప్తారు అనమాట. అమెరికా పారిపోవడం అంటే వాళ్ళ పక్క దేశాలు కదా రెండు, అడవుల గుండా సముద్రం గుండా అమెరికాలో వచ్చేస్తారు అని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తారు అనమాట. సో ఆధారాలు చూపించండి, ఒకవేళ మీరు చెప్పింది కానీ నిజమైతే అన్ని ఆధారాలు చూపించమంటుంది. ఇంకోటి, ఇప్పుడు వెనిజులా అధ్యక్షుడు నికో నికోలస్ మదురోను అమెరికా ప్రాణం తీసిందా అంటే ఆల్రెడీ అమెరికా చంపేసిందనే డిసైడ్ అయ్యారు వాళ్ళు వెనిజులా వాళ్ళు. ఆయన బ్రతికుంటే ఆధారాలు చూపించాలని వెనిజులా అధ్యక్ష ఉపాధ్యక్షుడు డెల్సీ రోడ్రిజ్ రోడ్రిగ్జ్ చెప్తున్నారనమాట. ఈ పేర్లు అమెరికా పేర్లు కదా, ఇక్కడ ఎట్లనే ఉంటాయన్నమాట బయట దేశాలు. సో ఆయన బతుకుంటే మాకు చూపించండి అని అడుగుతున్నాడు. నిజంగా చంపేసింటారని డౌట్ వాళ్ళది. శనివారం ఉదయం ఆ దేశ ప్రభుత్వ టీవీ ఛానల్లో మాట్లాడుతూ నికోలస్ మదురే మదురో బతికే ఉన్నారని రుజువులు, ఆచూకీ గురించి సమాచారం ఇవ్వాలని డిమాండ్ చేస్తుండు. ఆల్రెడీ చంపేసి ఉంటారు. సో వీళ్ళు ఇంత డిమాండ్ చేస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ చంపేసి ఉంటారు కాబట్టి అడుగుతారన్నమాట. అమెరికా తలుచుకుంటే ఎవరిని ఏ దేశంలో అయినా అటాక్ చేస్తుంది, వాళ్ళ దగ్గర అంత సైన్యం ఉంది, మిలిటరీ ఉంది, అంత కెపాసిటీ ఉంది వాళ్ళ దగ్గర. సో అందుకని ఏ దేశమైనా అమెరికాతో యుద్ధం పెట్టుకోవాలంటే కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వీర వెనిజులా ప్రజలారా అడుగుతూ చెప్తారనమాట. ఈ దేశం, ఈ వెనిజులా దేశానికి ఉపాధ్యక్షుడు పిలిపిస్తున్నాడు. వీర వెనిజులా వెనిజువేలా ప్రజలారా, పితృభూమి సైనికులారా, బొలివార్ సంతానమా అంటూ వీడియో విడుదల. అమెరికా దాడిని అత్యంత క్రిమినల్ సైనిక దాడిగా అభివర్ణించిన వాదులు మీరంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్తున్నమాట. ఇది అమెరికా దాడి, ఇది క్రిమినల్ చర్య, సో అవసరం లేదు వాళ్ళకు, ఎందుకు వాళ్ళ మీద అనవసరంగా యుద్ధం చేస్తున్నారని చెప్తున్నాడు. గౌరవం, కర్తవ్య బోధ, చరిత్ర మనల్ని పిలుస్తున్నాయి. స్వేచ్ఛ, పితృభూమి నినాదం ప్రతి చోట మారుమోగాలి. విజయం మనదే, ఎందుకంటే తర్కం, గౌరవం మనతో ఉన్నాయి. మనమే గెలుస్తాం, మేము గెలుస్తామంటూ జాతిని ఉద్దేశిస్తూ వ్యాఖ్యలు.
అమెరికా అమెరికాది సైనిక దాడి కాదు, క్రిమినల్ దాడి. అమెరికా వెనిజులా రక్షణ మంత్రి వాదిమిర్ లోపెజ్ సందేశం ఇచ్చిండు. సో ఈయన రష్యా అధ్యక్షుడు కాదు, వీళ్ళని ఇక్కడనే సైనిక మంత్రి అనమాట, రక్షణ మంత్రి. సో అది క్రిమినల్ దాడి అని చెప్తుండు. అమెరికా చేసిన అత్యంత క్రిమినల్ సైనిక దాడికి వెనిజులా ప్రజలు బలయ్యారు. మేము ప్రతిఘటిస్తాం. మా గౌరవం, కర్తవ్యబోధ, చరిత్ర మాకు పిలుపునిస్తుంది. స్వేచ్ఛా పితృభూమి నినాదం ప్రతి మూలలో మారుమోగాలి, విజయం అన్నది అంటూ పిలుపు. సో ఏం చేసింది అనేది, ఎప్పుడు ఏం చేసింది అనేది, అమెరికా వెనిజులాపై అమెరికా దాడి ఎప్పుడు చేసిందంటే ఇచ్చారనమాట. జనవరి మూడవ తేదీ తెల్లవారుజామున అమెరికా సైన్యం వెనిజులా రాజధాని కరాకస్తో పాటు మిరాండా, అగర్వా, లా గువైరా రాష్ట్రాల్లోని పౌర సైనిక స్థావరాలపై దాడులు జరిపిందని వెనిజులా ప్రభుత్వ ఆరోపణలు. సో ఈరోజు శనివారం కదా, మూడో తారీఖు పొద్దుగాల జరిగిందంట, తెల్లవారుజామున దాడులు జరిగినాయంట. అమెరికా సైన్యం బాంబులేసి బా మొత్తం భయపెట్టింది ఆ దేశంలో. ఈ దాడుల్లో సివిలియన్ ప్రాంత ప్రాంతాలు కూడా ప్రభావితం అయ్యాయని వీడియోలో పేర్కొన్న రక్షణ మంత్రి. సో ఇక్కడ ఓన్లీ నాయకులే కాదు, ప్రజలు, సామాన్య ప్రజలు కూడా ఇబ్బందులు పడ్డారని చెప్పేసి చెప్తారనమాట. నేను సేఫ్, అమెరికా దాడులపై వెనిజులా రక్షణ మంత్రి. అమెరికా సైనిక దాడిని ఖండించిన వెనిజులా రక్షణ మంత్రి. అమెరికా దాడులపై ఫేస్బుక్లో వీడియో విడుదల, బంకర్లో సురక్షితంగా ఉన్నానని ప్రకటన. బంకర్లో దాక్కుంటారు, ఎందుకంటే బాంబులు వేసినా కానీ పేలకుండా బంకర్లు కట్టారు, ఆ బంకర్లలో దాక్కున్నా నేనైతే అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు చెప్తా ట్రంప్ చెప్తున్నాడు. ఎందుకు మేము వాళ్ళ మీద దాడి చేసినాం, వాళ్ళ మీద బాంబులు వేసినాం అన్నీ చెప్తా అంటుండు. ఏమిచ్చిండంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై వెనిజులా చుట్టుముట్టిన అమెరికా. ఇరు దేశాల మధ్య ఘర్షణ పెరిగే తరుణంలో దాడికి పాల్పడిన అమెరికా. వెనిజులా సమీపంలోని సముద్రంలో సైనికులు, విమానాలు, యుద్ధ నౌకలు మోహరించిన అమెరికా. చుట్టుపక్కల దేశం కదా, మొత్తం సముద్రంలో అందరినీ ఆర్మీని, మొత్తం పడవల్ని, నా నౌకల్ని, పెద్ద పెద్ద స్టీమర్స్ని అన్నిటిని పెట్టేసింది అనమాట. వెనిజులాపై దాడి అమెరికా అదుపులో వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో. ఇప్పుడు ఆ దాడి జరిగింది కదా, వాళ్ళని వాళ్ళ సైన్యం మొత్తం ఈ అధ్యక్షుడిని క్యాచ్ చేసి పట్టుకొని వాళ్ళ ఆధ్వర్యంలో ఉంచుకున్నారని చెప్పేసి ఇచ్చారు. ఈ వరుస పరిణామాలపై ఫ్లోరిడా కాలమానం ప్రకారం శనివారం ఉదయం పదకొండు గంటలకు ప్రెస్ మీట్లో వెల్లడిస్తానని ట్రంప్. అంటే రేపు రేపు పొద్దుగాలను కూడా ఈరోజు రేపు పొద్దుగాల చెప్తారనమాట ట్రంప్. వాళ్ళకు శనివారం ఇంకా కాలేదు అమెరికాలో. భారత కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం తొమ్మిదిన్నరకి ట్రంప్ ప్రెస్ మీట్. అంటే ఈరోజు మనం నైట్ తొమ్మిదిన్నరకి వాళ్ళ ప్రెస్ మీట్ ఉంటుంది. అంటే వాళ్ళకు ఉదయం పదకొండు గంటలు అయితే అనమాట ఫ్లోరిడా ప్రకారం. తన ప్రైవేట్ లగ్జరీ ఎస్టేట్ మారియే గోలోలో లాగోలో ప్రెస్ మీట్ ఉంటుందని ట్రంప్ అధికారిక ప్రకటన.
సో ఈరోజు సాయంత్రం మీటింగ్ పెట్టి చెప్తా అంటుండు. డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. అమెరికా అదుపులో అధ్యక్షుడు ఉన్నాడు. వెనుజు వెనిజులాపై భీకర దాడులు చేశాం. నికోలస్ మదురోను అమెరికాకి తీసుకువస్తున్నాం. వీళ్ళు అరెస్ట్ చేసిరు, అమెరికా తీసుకుపోతారంట. డ్రగ్స్ కార్యకలాపాలకు అమెరికా అడ్డగా మారిందని చెప్పేసి ఇచ్చిందనమాట. బాంబులు వేసిరు, వాళ్ళు కూడా అమెరికా ప్రతీకారం తీర్చుకుంటామని చెప్తారు అనమాట. సో వెనిజులా చమురు ఖనిజ వనరులు స్వాధీనం చేసుకోవడానికి అమెరికా తిరుగుబాటు ఆరోపణలు చేసిందని నికోలస్ మదురో ఆరోపిస్తున్నాడు. సో నేను చాట్ జీపీటీని కూడా అడిగిన, చాట్ జీపీటీని అడిగితే ఏమిచ్చింది అంటే, ఇక్కడ ఎందుకు వెనిజులా అండ్ అమెరికా ఫైట్ చేస్తున్నాయంటే వారు డిఫరెంట్ పొలిటికల్ ఐడియాలజీస్ ఉన్నాయని అంటారు. So different political ideologies, Venezuela oil, అది ఆయిల్ కూడా చమురు కూడా ఒక కారణం. ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు. లీడర్షిప్లో కూడా అమెరికా చెప్పినట్టు వినకుండా, వాళ్ళ అధ్యక్షుడు చెప్పినట్టు వినకుండా వీళ్ళకు ఈ దేశంలో ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల కూడా వాళ్ళ కోపానికి కారణం అని చెప్పేసి చాట్ జీపీటీ కూడా అదే ఇస్తుంది. సో ఒక ప్రధాన కారణం వచ్చేసి వాళ్ళ దగ్గర ఉండే ఆయిల్ అన్నమాట. ఆయిల్ ట్యాంకులు, పెట్రోల్ బావులను స్వాధీనం చేసుకుంటే ఆ పెట్రోల్ బయట దేశాలకు అమ్ముకుంటే ఆదాయం వస్తుందని చెప్పేసి అమెరికా ఇందులో కుట్ర చేసి వాళ్ళ మీద దాడి చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అమెరికా దగ్గర అంత ఉంది, సైన్యం ఉంది. వాళ్ళు తలుచుకుంటే ఈ ప్రపంచంలో ఏ మూలనైనా కానీ అమెరికాలో ఉండి బాంబు వేసేస్తారనమాట. బాంబు జార విడిస్తే ఆ బాంబు బ్లాస్ట్ అయ్యి అక్కడ వాళ్ళు అనుకున్న ప్రదేశం ఖతం అయిపోతుంది అనమాట. అంత పవర్ఫుల్ టెక్నాలజీ గన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, మిషనరీ ఉంది. అమెరికా దగ్గర అమెరికా దగ్గర మొత్తం ఆర్మీ కూడా అట్లా ఉందన్నమాట. ఏ దేశం పోవాలంటే ఆ దేశం పోతారు, ఎక్కడంటే అక్కడ వాళ్ళకు వాళ్ళు అనుకున్న దేశాన్ని సపోర్ట్ చేస్తారు మొత్తం మీద. అందుకనే వాళ్ళతో యుద్ధం అంటే చాలా దేశాలు వెనకడుగు వేస్తాయి, ఎందుకు రా కాంప్రమైజ్ అవుదాం వాళ్ళతో అన్నట్టే ఉంటాయి అన్నమాట. సో ఇది అమెరికా ఈరోజు చేసిన సైనిక చర్య పైన మనకు తెలుస్తున్న వార్త.